వడ్లకి సరైన ధర లేదు అని మీరు అంటున్నారు.
4 పుట్లు అయితేనే ఆ ఖర్చు కౌలు సరిపోతుంది. నీకు 4 పుట్లు పైన పండితేనే ఒక
ప్రభుత్వం ద్వారా ఎటువంటి సంక్షేమ పథకాలు అంటే రైతులకి
పుచ్చలపల్లి సుందరయ్య గారు, జక్కా వెంకయ్య గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కూడా
ధాన్యానికి ఏమాత్రం రేటు ఉంటే రైతులకి గిట్టుబాటుగా
జమీందారులు, భూస్వాములు ఎవరు లేరు. ఇప్పుడు వ్యవసాయం చేసేది చిన్న సన్నకారు రైతులు. వాళ్ళు ఎండిపోయిన డొక్కలతో బోసి పెట్టుకొని తలగొడ్డ చుట్టుకొని పొద్దు సాయి చూస్తా రైతుకి ఎవరైతే మర్యాద ఇస్తారో వాళ్ళ కాళ్ళు మొక్కుతాం, గౌరవిస్తాం, ఎవరైనా కానీ ఏ స్థాయిలో ఉన్నా.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరులో రైతులు ఆందోళన బాటపట్టారు. ఈ సందర్భంగా రైతు సమస్యలపై పొలిరెడ్డి అశోక్ రెడ్డి HN9 టీవీతో మాట్లాడారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని నిరసన చేపట్టారు. కొడవలూరు సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు రైతులు ర్యాలీగా వెళ్లి కొడవలూరు తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి వినతిపత్రం అందించారు. ఎరువుల కొరత, అధిక పెట్టుబడులతో జరుగుతున్న రైతు ఆత్మహత్యలను నివారించాలని కోరారు. పండిన ధాన్యానికి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత సమాజంలో రైతు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే, ఎంపీ, కలెక్టర్ గుర్తించి సీఎం దృష్టికి తీసుకెళ్లి మాకు తగిన గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విడవలూరు, కొడవలూరు రైతులు పాల్గొన్నారు.
నమస్తే అన్న. ఈరోజు నిరసన కార్యక్రమాన్ని మీరు చేపట్టారు, దానికి కారణం ఏంటి?
గత సంవత్సరము మామూలు రేటు వడ్లు 23-24 వేల రూపాయలు ఇప్పుడు మార్చి ఎండింగ్కి. అదే ఈ సంవత్సరం ఫిబ్రవరి స్టార్టింగ్లోనే 16,000, 17,000, 17,500 ఆ విధంగా ఉంది. దీనికి జిల్లా రైతాంగం మొత్తం ఏమనుకుంటున్నారంటే, డిప్యూటీ సీఎం గారు, civil supply minister Pawan Kalyan గారు, నాదెండ్ల మనోహర్ గారు, వాళ్ళిద్దరూ రేషన్ బియ్యం మీద కాకినాడ పోర్టులో చేసిన చర్యల వల్ల అని దాని నుంచి ఎక్స్పోర్ట్ ఆగిపోయాయి అని చెప్పి అదొక అపోహ ఉంది. దానిపై క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఎమ్మెల్యే గారు కావచ్చు, తర్వాత గవర్నమెంట్లో ఉండేవాళ్ళు ఎవరైనా కూడా ఉన్నత స్థాయిలో ఉండేవాళ్ళు, వాళ్ళు దాని మీద క్లారిటీ ఇస్తే ఈ రైతుల్లో కూడా కొంచెం ఆందోళన తగ్గుద్ది. ఎంతసేపటికి మద్దతు ధర అంటారు, మద్దతు ధర, మద్దతు ధర అంటారు. గిట్టుబాటు ధర ఇప్పుడు ఏముంది, పెట్టిన పెట్టుబడి ఎంత, వచ్చే ఫలింపు ఎంత అనే దాని మీద ఉండటం లేదు. గిట్టుబాటు మద్దతు ధర మర్చిపోవాలా, గిట్టుబాటు ధర గుర్తుపెట్టుకో ఉండాలి గవర్నమెంట్ ఎప్పుడు కూడా, ఏ గవర్నమెంట్ అయినా కానీ.
రైతు వడ్లకి సరైన ధర లేదు అని మీరు అంటున్నారు. అది ఈ ప్రభుత్వం మారినందువల్ల ధర లేదా, ముందు ఉన్న ప్రభుత్వం పెంచిందా, ఈ ప్రభుత్వం ఏమైనా తగ్గించిందా? మీరు అడిగేదానికి రీజన్ ఏంటని?
గత ప్రభుత్వంలో కూడా పోయిన సంవత్సరం మాత్రమే ఉండింది ఆ రేట్లు. దానికి ముందు సుమారుగా ఒక 18,000 ఆ విధంగా ఉంటుండేది. ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి పెట్టుబడి పెరిగిపోతుంది, కానీ ఈ పండించే పంటకు మటుకు ధర పెరగటం లేదు. పెట్టుబడి పెరుగుతుంది, 35 నుంచి 40 వేలు అవుతుంది ఒక్కొక్క ఎకరా ఖర్చు చేయాలంటే. మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏరియాలో కానీ ఉండేది దాదాపుగా 80% కౌలు రైతులు ఉండేది. అది అందరికీ తెలుసు, గవర్నమెంట్కి తెలుసు, రైతులకు తెలుసు, అందరికీ తెలుసు 80% కౌలు రైతులు ఉన్నారని. వాళ్ళు దగ్గర దగ్గర 1.5 పుట్టి 2 పుట్లు కౌలు ఇవ్వాలా, ఈ 2 పుట్లు పైన అవుతుంది ఖర్చు. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో 2 పుట్లు కూడా చాలదు అనుకుంటున్నాం మేమైతే. 2 పుట్లు పైనే అవుతుంది ఖర్చు. అది ఆడికి 4 పుట్లు అయితేనే ఆ ఖర్చు కౌలు సరిపోతుంది. నీకు 4 పుట్లు పైన పండితేనే ఒక బస్తా పండిని 2 బస్తాలు పండిని ఈ 5 నెలలు కష్టం చేస్తే అదే మిగిలేదు రైతుకి. మిగతాది కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది. అదే మన కోవూరు కాన్స్టిట్యున్సీ మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీలో ఉండే 5 మండలాలు పూర్తిగా డెల్టా. బుచ్చిరెడ్డిపాళెం, కొడవలూరు, విడవలూరు, ఇందుకూరుపేట, కోవూరు ఈ మండలాలు పూర్తిగా డెల్టా ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు, జక్కా వెంకయ్య గారు ఈ ప్రాంతంలో పుట్టినోళ్ళైనా, ఈ ప్రాంతంలో పుట్టకపోయినా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఈ ప్రాంతం వాసుడుగానే గుర్తిస్తారు ఇక్కడ ఉండే రైతులు కానీ మిగతా వాళ్ళు. ఎందుకంటే ఆ విధంగా అనుబంధం ఏర్పడింది. వీళ్ళ ముగ్గురు ఈ కాన్స్టిట్యున్సీ మీద మొదటి నుంచి ఒకరు దేశ స్థాయి నాయకుడు, మిగతా వాళ్ళు రాష్ట్ర స్థాయిగా మంత్రులుగా చేశారు, ఎంపీలుగా చేశారు, ఎమ్మెల్యేలుగా చేసి ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టకుండా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ పోరాడుతూ ఉంటారు.
ధాన్యానికి ఏమాత్రం రేటు ఉంటే రైతులకి గిట్టుబాటుగా లాభసాటి అవుతుందని మీరు ఆలోచిస్తున్నారు?
ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే కామన్ వెరైటీ అని, తర్వాత వచ్చి ఫైన్ వెరైటీ అని 2 డివైడ్ చేసింది. కామన్ వెరైటీకి ఫైన్ వెరైటీకి క్వింటాల్కి 20 రూపాయలు ఉంది తేడా, ఒక 20 రూపాయలే ఉంది తేడా. ఇప్పుడు కామన్ వెరైటీ దీనికి అంత తేడా పెడితే ఇప్పుడు వాళ్ళు ఇచ్చేది కూడా 25,000 రూపాయలు, ఒక పుట్టికి 25,000 రూపాయలు ఉంటే వ్యవసాయం చేసిన దానికి కానీ, పెట్టుబడికి కానీ, రైతు 5 నెలలు కష్టపడిన దానికి కానీ గిట్టుబాటు అవుతుంది.
ప్రభుత్వం ద్వారా ఎటువంటి సంక్షేమ పథకాలు అంటే రైతులకి అంటే పిండి ద్వారా కానీ ఏదన్నా తక్కువ రేట్లకి వస్తుంది అంటున్నారు, అది రైతులకు అందుతుందన్న, లేదంటే మీరు నష్టపోతున్నారు అంటున్నారు కదా, దానివల్ల కూడా ఏదన్నా రెట్టింపు భారం ఏమన్నా పెరుగుతుందా రైతులకి?
సెంట్రల్ గవర్నమెంట్ పొటాష్ మీద, ఫాస్ఫేట్ మీద సబ్సిడీ ఎత్తేసింది పూర్తిగా. అందుకని ఆ రేట్లు ఎక్కడో అది కంపల్సరీ ఫాస్ఫేట్ వేయాల్సిందే, పొటాష్ వేయాల్సిందే పైరుకి. ఒక్క యూరియా మీద మాత్రమే సబ్సిడీ ఇచ్చి మిగతా వాళ్ళ మీద పూర్తిగా తొలగించేశారు. అందుకని ఫర్టిలైజర్ రేట్లు ఒక యూరియా తప్పితే మిగిలినవి 1600, 1700, 2000 రూపాయలు అయిపోయాయి. ఇది కాంప్లెక్స్ కానీ పొటాష్ కానీ. గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జింక్ సల్ఫేట్ అనేది సబ్సిడీ మీద ఇస్తున్నారు. ప్రతి రైతుకి ఎకరాకు 10 కేజీలు, 15 కేజీలు ఆ విధంగా ఇస్తున్నారు. జింక్ సల్ఫేటు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ పొలాల్లో వేయాల్సింది. నీకు ఎప్పుడైతే ఈ 6-7 సంవత్సరాల నుంచి, ఈ 6 సంవత్సరాల దగ్గర దగ్గర నుంచి జింక్ అసలు మర్చిపోయినారు. ఇంకా నీకు బయట ఏంటంటే గవర్నమెంట్ ఇస్తామంటే తీసుకొచ్చి సబ్సిడీ ఇస్తున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని మీద దృష్టి పెట్టి అది కూడా ఆ సబ్సిడీకి ఇప్పిస్తే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే స్పేర్లు సబ్సిడీ మీద ఇచ్చేది ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకి, జనరల్ ఏ కేటగిరీ 50%, 75%, 25% సబ్సిడీ ఇచ్చి ఇస్తూ ఉండారు. అది అదే గ్రూపులుగా పెట్టమంటున్నారు, ఎవరికి ఇస్తున్నారు ఎవరికి రావట్లేదు కూడా మనకు తెలియటంలే. మేము ఏవో గారిని కానీ వాళ్ళని కలిసి అడిగినా కూడా ఆ గ్రూపుగా ఉండి మళ్ళీ దానికి అప్రూవల్ చేస్తే దాన్ని ఇస్తూ ఉంటున్నారు. ఇప్పుడైతే ఎవరు తీసుకున్నంత దృష్టి కూడా మా దృష్టికి రాలేదు. ఈ ఇటీవల కాలంలో ఒక 2-3 సంవత్సరాలు కానీ ఇంకా ముందు కానీ ఈ సబ్సిడీ మీద వస్తువులు ఏదో హార్వెస్టర్లు ఇస్తున్నారు, ట్రాక్టర్లు ఇస్తున్నారు అన్నారు, కానీ అది ఎక్కడో ఒకటి అర ఇస్తున్నారు. ఈ చిన్న సన్నక మన ఏరియాలో ఉండేది చిన్న సన్నకారు రైతులు ఒక హెక్టారు 2 హెక్టార్లు ఉండేవాళ్ళు, అంటే 2.5 ఎకరా 5 ఎకరాలు లోపు ఉండేవాళ్ళు ఉన్నారు రైతులు. మిగతా ఇప్పుడు జమీందారులు భూస్వాములు ఎవరు లేరు. ఇప్పుడు వ్యవసాయం చేసేది చిన్న సన్నకారు రైతులు. వాళ్ళకు ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటుంది, పక్కన కౌలుకు ఒక 10 ఎకరాలు చేస్తారు. ఇప్పుడు బెనిఫిట్స్ ఏంటంటే రైతు భరోసా కానీ, క్రాప్ లోన్ కానీ, మిగతా ఏమున్నా గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు ఇస్తా ఉన్నాయి పెట్టుబడి సాయం అని రకరకాలుగా పేర్లు పెట్టి ఏదో ఇస్తున్నారు. కానీ అది భూమి ఉండే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లకి వాళ్ళకి వస్తున్నాయి. కానీ కౌలుకు చేస్తా కౌలుకు ఉండే వాళ్ళకి ఏం లేదు, వట్టి చేతులతో ఉండి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉండరు.
నిరసనలో భాగంగా మీరు గవర్నమెంట్కి కానీ సాటి రైతాంగానికి కానీ మీరు ఏం చెప్పబోతున్నారు?
మాకు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇట ఎకరాకి అంటే మాకు పూర్తి క్లారిటీ లేదు దాని మీద, ఎకరాకు 12,000 ఇస్తానని. ఎకరాకు 12,000 ఇస్తానంటే రైతుకి 12,000 ఇస్తున్నారా, లేదంటే భూ యజమానికి వాళ్ళు ఇప్పుడు భూములు ఎవరి చేతుల్లో ఉన్నాయంటే దాదాపుగా రైతుల చేతుల్లో ఒక 20% ఉన్నాయి. రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టీచర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, మిగతా మార్వాడీస్, రకరకాలుగా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, ఫారిన్ కంట్రీలో సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు, వాళ్ళకి 20 ఎకరాలు, 25 ఎకరాలు, 50 ఎకరాలు తీసుకొని వాళ్ళు ఇక్కడుండే రైతుల చేత కౌలు చేయించి వాళ్ళు కౌలు తీసుకుంటున్నారు. ఈ వచ్చే బెనిఫిట్ కూడా నీకు వ్యవసాయం ఇది చేస్తున్నాడే కానీ ఇప్పుడు వ్యవసాయం చేసేవాడే రైతు, వ్యవసాయం చేయకుండా పొలాలు ఉన్నవాడు భూ యజమాని అవుతాడు, రైతు కాడు. అదే రేవంత్ రెడ్డి చెప్పిన విషయం కూడా మాకు క్లారిటీ లేదు దాని మీద. దాన్ని కూడా కొంచెం రైతుల కోసమే చూసి రైతులకు ఏ విధంగా బెనిఫిట్ ఏ విధంగా చేస్తే వస్తుందా అనేది, వ్యవసాయం బతకాలంటే రైతులకు బెనిఫిట్ ఇస్తేనే వ్యవసాయం బతుకుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో వ్యవసాయం చేసే పరిస్థితి కూడా ఉండేటట్టు లేదు. సరే ఒడ్లు బండి లేదు, గడ్డి తిని బతకాలన్నా కూడా గడ్డి కూడా రైతే పండించాలా. ఒడ్ల నుంచి బియ్యం వస్తుంది, బియ్యము గడ్డి వస్తుంది, పశువులకు వస్తుంది. ఈ రెండు లేదంటే మట్టి తిని బతకాల్సిందే పరిస్థితి. ఆ పరిస్థితి ఇదే విధంగా ఇదే విధానాలు కొనసాగిస్తే మట్టి తినాల్సిన పరిస్థితి వస్తుంది. మిగతా అందరూ ఎవరెవరు నువ్వు లక్షలు లక్షలు జీతాలు వచ్చినా కూడా నీకు ఆహార ధాన్యాలు లేదంటే పరిస్థితి ఆ విధంగా ఉంది.
మీకు గిట్టుబాటు ధర రాకపోతే ఇంకా ఇట్లాంటి నిరసనలు ఏమైనా చేపట్టే అవకాశం ఉంది?
చేస్తాం మా రైతులు మొత్తం ఇప్పుడు విడవలూరు మండలం, కొడవలూరు మండలం రైతులు మాత్రమే ఈరోజు రావటం జరిగింది. మేము చూస్తాం, మాకు జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు కొన్ని కొన్ని ఏరియాల్లో మాకు సర్కిల్లో ఉండారు మా రైతులు మాత్రమే సర్కిల్లో ఉండారు. వాళ్ళని కూడా మేము వాళ్ళని కన్సల్ట్ చేసి మొత్తం ఏం చేయాలా, మేమేమి ధర్నాలు రాస్తారోకోలు చేసే పరిస్థితి ఉండదు. రైతులు ఎప్పుడు కూడా రైలు రాకోలు నిరసనలు ఉండవు. మేమేంటంటే ఆవేదన వ్యక్తం చేసేవాడే రైతు, దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా, ఎందుకంటే రైతులు ఏముందలే ఏం చేస్తారులే అనే ఇదిగా చులకన భావంగా ఉంది. మేము ఒకటి చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, రైతులకి ఎవరైతే గౌరవ మర్యాద ఇస్తారో రైతులకు మర్యాద ఇచ్చే వాళ్ళకే వాళ్ళు ఏ స్థాయి వాళ్ళైనా కానీ వాళ్ళని గౌరవిస్తాం. వాళ్ళు ఎవరైనా కూలి పని చేసుకోవడానికైనా గౌరవిస్తాము. వాళ్ళు ఏ స్థాయిలో పిఎం సీఎం స్థాయిలో ఉన్న వాళ్ళైనా గౌరవిస్తాం. గతంలో ఏం జరిగిందంటే ఇప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రైతులను తీసుకొని కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆ రోజు వాళ్ళు ఏంటంటే ఐఏఎస్ చేసి ఆ సివిల్స్లో వాళ్ళకి అన్నీ నేర్పించుంటారు, ప్రజలతో ఏ విధంగా మెలగాల, రైతులతో ఏ విధంగా మెలగాలని. ఎందుకనో చాలా బాధ కలిగింది ఆ విషయం గురించి. ఏందా ఇది, రైతులు అని చెప్పారు, ప్యాంట్ షర్ట్లు వేసుకొచ్చారు, తర్వాత వచ్చి ఈ విధంగా ఉండారు రైతులు అంటారంటే, కలెక్టర్ గారు రైతులు ఎవరన్నా రైతు ప్రతినిధులు ఒకరో ఇద్దరు కలెక్టర్ ఆఫీస్కి రానిస్తారు, కానీ ఒక 100 మంది రైతులు వస్తే మీరు అలౌ చేయరు. ఈ సందర్భంగా ఒక కార్టూన్ గురించి మేము కార్టూన్లు చూసి చిన్నప్పటి నుంచి పెరిగినాం కాబట్టి ఈటీవీలో ఈనాడు పేపర్లో శ్రీధర్ కార్టూన్లు మేము మాకు ఒక తెలిసినప్పటి నుంచి కార్టూన్లు చూసి పెరిగాం. ఏ విధంగా ఉండేదంటే దొంగలు కార్టూన్ వేసేది, రాజకీయ నాయకులు వేసేది, రైతులకు వేసేది. ఇది ఎట్టుండేదంటే దొంగలు గళ్ళ సొక్క, గళ్ళ బన్నీను, తార్ల లుంగి, బొడ్లో కత్తి ఇవి పెట్టుకొని గుబురు మీసాలతో ఉండేది దొంగలు. తర్వాత రాజకీయ నాయకులు ఇంతంత పొట్ట వేసుకొని తల మీద ఎంటుకలు లేకుండా కండువాలు వేసుకొని ఏదో బొంచే అవినీతితో ఉన్నట్టుగా అదేసేది. రైతులు కార్టూన్ ఏ విధంగా ఉండేదంటే ఎండిపోయిన డొక్కలతో గోసి పెట్టుకొని తలగొడ్డ చుట్టుకొని పొద్దు సాయి చూస్తా ఇంకా ఆకలి సద్దన్నం రాలేదని ఈ విధంగా ఉండేది. దొంగలే అప్డేట్ అయ్యి సాఫ్ట్వేర్ మోసాలు చేస్తున్నప్పుడు దొంగలే ఇప్పుడు ఇళ్ళ కన్నాలు వేసి దారి దోపిడీలు చేసే దొంగలు లేరు.
అవును.
దొంగలే ఆన్లైన్లో కానీ బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు కానీ ఈ విధంగా అన్ని ఇట్లాంటి మోసాలు చేస్తున్నప్పుడు దొంగలే అప్డేట్ అయినప్పుడు రైతులు వ్యవసాయం చేసి కష్టపడి బతికేవాళ్ళం. మేము కూడా చదువుకొని అంతకుముందు చదువులు ఉండేది లేదు, గోసిగుడ్లు కట్టుకుని ఎట్టో ఎట్టో గడుపుతున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు మిగతా అన్నీ చూస్తున్నారు. మీకు గుడ్డలు వేసుకున్నప్పుడు ఆ గుడ్డలు కూడా వేసుకోకుండా గుడ్డలు లేకుండా గోసులు పెట్టుకుని వస్తే కలెక్టర్ గారు ఇదవుతారా? అందుకని వాళ్ళ పేరు చెప్పదలుచుకోవాలా, గుర్తు కూడా లేదు వాస్తవంగా అయితే. ఆ కలెక్టర్ గారి పేరు కూడా గుర్తు లేదు. వాళ్ళు ఎక్కడున్నా కానీ సార్ మీరు రైతులకి చాలా మర్యాదగా చూడండి, మీరు జిల్లా మేజిస్ట్రేటు, కలెక్టరు. తర్వాత ఇదే విధంగా గతంలో ఒక మంత్రి గారు కూడా ఒక చులకన మాటలు మాట్లాడారు, వ్యవసాయం చేసే రైతులు సోంబేరులు అంట. సరే మీ ఆస్తులు ఏమన్నా అడిగారా? మీ ఆస్తులు అడగలేదు కదా. రైతులు పండించిన పంట తినే కదా మీరు బాగా సైజు పెరిగారు. చాలా మాట్లాడారు, తప్పు మాట్లాడారు. తర్వాత దాన్ని అందరూ రైతులు కానీ రైతు సంఘాలన్నీ ఖండించాయి. కానీ ఆ విధంగా కూడా తప్పు, ఆయన తప్పు అని తెలుసుకున్నాడా లేదో అది అందుకనే చెప్పింది. రైతుకి ఎవరైతే మర్యాద ఇస్తారో వాళ్ళని కాళ్ళు మొక్కుతాం, గౌరవిస్తాం, ఎవరైనా కానీ ఏ స్థాయిలో ఉన్నా.
చివరిగా రైతాంగానికి మీరు ఏం పిలుపునిస్తారు?
రైతులు కూడా అందరికీ ఏ సమస్య వచ్చినా కూడా అందరూ కలిసికట్టుగా యూనియన్లు కానీ రకరకాలు వాళ్ళకి వాళ్ళల్లో ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా యూనియన్లు కానీ రకరకాలు ఉన్నాయి. రైతుకు ఒక్కరికి ఎవరికి వాళ్ళకి ఏ ఊరికి ఆ ఊరు ఎక్కడికక్కడ. అదే పంజాబ్ హర్యానా రాష్ట్రాల్లో రైతు యూనియన్లు వాళ్ళు ఎవరికి ఇబ్బంది జరిగినా ఏం జరిగినా గిట్టుబాటు ధర కావాలని, లేకుంటే ఈ కరెంటు మీటర్లు పెట్టే విషయంలో కానీ దేంట్లో కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మనకు అవేర్నెస్ తీసుకొచ్చి రైతులకు కూడా అందరూ ఒక కలిసికట్టుగా కానీ ఉంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మేము మీ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే ఇప్పుడు మిల్లరు తీసుకోపోయినప్పుడు మనకు రైతు కాడు ఉన్నప్పుడు రేటు ఉండదు, మిల్లర్ కాడకు పోయేటప్పటికి చాలా వ్యత్యాసం ఉంటుంది రేటు. వాళ్ళ ఖర్చులు ఎంత, రవాణా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, మిల్లింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి వాళ్ళకి, మిగిలింది ఇంకా ఉంటుంది. ఇక్కడ ఆడపోయేటప్పటికి రైస్ మార్కెట్లోకి వచ్చేళ్ళకి 70, 80, 90 పార్టెక్స్ రైస్ అని, సిల్కీ రైస్ అని, ఆయిల్ ప్యాకెట్ ఆయిల్ కలిపేసి చేతిలో పట్టుకుంటే దొరకకుండా ఈ విధంగా అమ్ముతున్నారు. ఈ వీటి మీద కానీ మద్దతు ధర దీని మీద కంట్రోల్ ఉంది. కానీ బయట మార్కెట్లో సివిల్ సప్లై వాళ్ళు 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలకి మాల్లో కానీ వాటిని అమ్ముతున్నప్పుడు వాటి మీద యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే రైస్ వినియోగించేవాళ్ళు ఈ పల్లెల్లో ఉండేవాళ్ళు, ముఖ్యంగా సిటీల్లో ఉండేవాళ్ళు అంటే మనం ఏం చేయలేము. వాళ్ళ అవసరాలకు తగ్గట్టు ఒక 10 బస్తాలు 20 బస్తాలు వాళ్ళు దాదాపుగా పొలం ఉంటుంది, పొలం లేని వాళ్ళు కూడా వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర ఒక 10 బస్తాలు కొనుక్కొని అటు పెట్టుకొని ఆ మిల్లింగ్ ఛార్జెస్ కూడా తౌడు ఇచ్చేస్తే వాళ్ళు మిల్లింగ్ ఛార్జెస్ తీసుకోకుండానే మిల్లర్లు, రైస్ మిల్లర్లు కూడా మిల్లింగ్ ఛార్జ్ లేకుండానే తౌడు వాళ్ళు తీసుకొని బియ్యం నూకలు మీకు తీసుకోపోయిన వాళ్ళకి ఇస్తున్నారు. అక్కడ వచ్చి ఇంతకుముందు మేము మా ఫ్రెండ్స్ తమిళనాడులో ఉంటే వాళ్ళకి ఏమనేదంటే, ఏ మీరు ఉడకబెట్టిన బియ్యం తినేవాళ్ళు, మేము పచ్చి బియ్యం తినేవాళ్ళం అని గర్వంగా చెప్పేది. ఇప్పుడు మనం అందరం వాళ్ళు తినేది కాదు, వాళ్ళు ఎట్టాటి తింటున్నారు, కానీ మనం తినేదే ఉడకబెట్టిన బియ్యం తింటున్నాం. ఇప్పుడు స్టీమ్ రైస్ అంటాడు, ఇంకొకటి అంటాడు, ఎడ పండించినే కదా ఈ రైస్ ఏంది ఆడాడి నుంచో పండించి తీసుకొచ్చాయి కాదు, అంతరిక్షంలోనో ఎక్కడి నుంచో ఇక్కడ పండే రైస్నే దాన్ని రకరకాల పేర్లు పెట్టి దానికి ఆయిల్ కలిపి ఇవన్నీ కాకుండా పచ్చి బియ్యం తింటే ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఈ స్టీమ్ రైస్ కానీ బాయిల్డ్ రైస్ తినేదానికన్నా పచ్చి బియ్యం తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా రైతుకి సపోర్ట్గా ఉంటుంది. గవర్నమెంట్ కూడా ఈ విధంగా అవేర్నెస్ తీసుకురావాలా. మీరు ఎవరెవరు ఓట్లు వాళ్ళు మీరు జాగ్రత్త చేసుకొని ఒక నెల తర్వాత ఆడించుకొని ఆ బియ్యం తింటే బాగుంటుందని రైతుకి సపోర్ట్గా ఉంటుంది. ఇవన్నీ బాగుంటుంది అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.